వేణుగోపాల్ నగర్ ఏరియా,
సూరికొట్టాలు
సూరికొట్టాలు వేణుగోపాల్ నగర్.
45 ఏళ్ళ నుంచి మేము ఉన్నాము.
45 ఏళ్ళ నుంచి మేము ఈడ ఉన్నాం సార్. వాళ్ళు అమ్మి అమ్మి 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు అయింది. అంతకు ముందు నుంచి ఆయమ్మ కూడా ఇక్కడ రాలేదు. వాళ్ళ వాళ్ళు ఉండ్రి, ఉన్నా కానీ వాళ్ళు ఏం చేయలేదు మాకి. ఈ అమ్మ వచ్చి 1.5 సంవత్సరం కూడా కాలేదు. ఇప్పుడు మాకి చాలా ఇదైపోయింది సార్. మేము చచ్చిపోయేటట్లు ఉండాము. ఏమన్నా మందు ఇసుమో తాగి చచ్చిపోలే మేము.
ఎవరు అమ్మ, ఏం పని చేస్తుంది?
ఏం పని చేస్తుంది?
బోకర్ పని చేస్తుంది సార్ అమ్మ, అంతే. ఇంకా ఇదే
చూపించాము.
ఏమి ఇబ్బంది?
గీత గీత
ఏమి ఇబ్బంది వాళ్ళ వల్ల?
బీర్ బాటిల్ తాగేస్తాంది
అన్ని బొక్క పెట్టింది. అదిగో ఆడ బొక్క పెట్టింది, ఇటుక పిల్లలు వేస్తుంది, కడి నీళ్ళు పోస్తుంది.
ఇటుక పిల్లలు
మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తిల్లాడుతుంటారు. ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుంది సార్ అమ్మ.
కొత్తలు కూడా అని పెట్టి అక్కడి నుంచి నీళ్లు రాళ్ళు బీర్ సీసాలు
పొత్తలు కూడా అని అది అంటా ఉండేది. ఆయమ్మకు స్థలం మా ఇండ్లు ఆయమ్మదేనంట.
నువ్వు మళ్ళీ చెప్తున్నా కొంచెం. ఇప్పుడు ఆయన వల్ల మీకు ఏమి సమస్య?
ఆయమ్మ వల్ల సమస్య, రేకులు పీకేస్తుందంట ఆయమ్మ, మా ఇండ్లు పీకేస్తుందంట. అన్నీ ఆయమ్మదేనంట ఇండ్లు కూడా. కొట్టింది సార్ నన్ను, 2 సార్లు కొట్టింది, మూడోసారి కానీ మొన్న పెళ్ళ ఎత్తుకొని వచ్చింది.
మరి మీరు స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదమ్మా?
ఈమెనే పిక్కొని వచ్చిండేది. మా వాళ్ళని కానీ కొట్టేకొచ్చింది.
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినావా?
కంప్లైంట్ తీసుకోలేదు సార్ మేము. సార్ కానీ ఇచ్చేసినాము చందనాలు. ఇంకా ఏం చెప్పలేదు వాళ్ళు మాకి.
ఆమె ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ ఉండబట్టి?
1.5 సంవత్సరం అవుతుంది సార్ ఆమె ఉండబట్టి.
ఆయమ్మకి సొంత ఇల్లు ఉందా?
సొంత ఇండ్లు లేదు అసలు, ఆమె ప్రూఫ్ కానీ లేదు, దాంట్లో ఏంది లేదు.
పేరు గీత. గేర్లు అందరికీ హానికరమే సార్. ఆ పాప ఉంటేను ఆ పాప గేర్లో ఉండకూడదు సార్. ఆ వాళ్ళనైతే పెద్ద చిన్న లేకున్నట్లు ఇద్దరిని టార్చర్ చేస్తాను సార్ ఆ పాప. ఇదైతే కోరుకుంటున్నాం సార్. నేనైతే ఇదే చెప్తాను.
గీత అంటే అమ్మాయి ఎవరు మా ఇంతకి?
ఆ పాప ఎవరైతే తెలియదు సార్ మాకి. ఆ పాప ఎవరనేది తెలీదు. ఆ పాప ఇల్లు కాదు, ఆ పాపది కాదు, ఏమి కాదు. అందరి మీద దౌర్జన్యం చేస్తాను ఆ పాప.
ఈ ఏరియాకి వచ్చి ఎందుకు బెదిరిస్తుంది ఆమె? ఎవరు ఇంతకి?
మాది ఇల్లు అంటుంది, పత్తల గోడ ఉంది అంటుంది, కానీ ఇట్లా బెదిరిస్తాను సార్. వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటూనే ఉంది సార్ ఆ పాప. లెక్క లేకున్నట్లు మాట్లాడుతుంది. అదే మాట మాట్లాడుతుంది సార్. పొద్దున్న పోయినాం సార్,
పోలీస్ స్టేషన్ కి అన్ని
తిరుగుతానే ఉన్నాము.
ఆమె ఎన్ని రోజుల నుంచి ఇది సంసారం చేస్తుంది ఏమన్నా ఇక్కడ?
1.5
1.5 సంవత్సరం అవుతుందంట సార్ ఆ పాప వచ్చి ఇక్కడ. ఆ పాప దౌర్జన్యం చేస్తుంది. మాకు ఏదో ఒకటి న్యాయం చేయండి సార్.
కాకర్ల షబీరా. పొద్దున నేను పోలీస్ సార్ వచ్చింటే మా ఇంటి కోసం నేను మాట్లాడుతున్నాను సార్తో, నేను ఆమెతో మాట్లాడలేదు. కానీ ఆమె ఏం చేసింది, నేను సార్తో మాట్లాడుతుంటే నువ్వెందుకు వచ్చిన వాళ్ళని నన్ను కొట్టి చైన్ అంతా లాగేసుకుంది. చైన్ 2 తులాలు లాగేసుకుంది. ఆమె ఇంట్లోనే ఉంది అది. మాకైతే ఆమె గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతుంది, సందులో ఉండకూడదు, ప్రతి ఒక్కరికి టార్చరే. ఆయమ్మ 12 ఏళ్ళు జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చింది. ఇది మీరు చూడండి.
అట్లాంటి వాళ్ళు గల్లీలో ఉండకూడదు గీత, ఇట్లా వాళ్ళు అట్లాంటి వాళ్ళు గల్లీలో ఉండకూడదు. ఎవరినో పిలుచుకొస్తుంది, వాళ్ళ ఇష్టానుసారం కొద్దీ మాట్లాడతాడు. ఇది సంసారం చేసే ఏరియా, అట్లా చిల్లర వాళ్ళు ఉండకూడదు. పోలీస్ స్టేషన్ అయినా మాకేం న్యాయం జరగలేదు, అక్కడ కూడా వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవడం లేదు. మీరైనా ఇక్కడ న్యాయం చేయండి. మాకు కావాల్సింది ఆమె సందులో ఉండకూడదు. ఒకవేళ ఎవరు న్యాయం చేయలేదంటే మేము ధర్నా చేస్తాం, లేదంటే మేము ఏమన్నా చేసుకొని చచ్చిపోతాం అందరం.
వాళ్ళ ఫ్యామిలీ ఎంతమంది ఉంటారు?
ఫ్యామిలీ ఎవరు అసలుకే చెప్పాలంటే ఆ అమ్మాయి ఈ ఇంటికి సంబంధం లేని మనిషి. ఆ అమ్మాయి ఎవరో అత్త కాదు, కోడలు కాదు, కూతురు కాదు, ఈ గల్లీకి ఆ ఇంటికి ఎవరో ఒక ఆమె. వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు మాకు. మాకు కావాల్సింది ఏమి, ఆ ఇల్లు అమ్మినోడు కొన్నోడు రావాలా, న్యాయం జరగల్లా, అంతవరకు ఆయమ్మని సందులో ఉండకూడదు, అసలు ఈ ఏరియాలో కనపడకూడదు. అంతరంగా కొడుతుంది మనుషుల్ని. నన్ను చూడు ఎట్లా కొట్టిందో, నాకు చైన్ లాగేసుకుంది, నాకైతే చైన్ కావాలా. ఆయమ్మ చైన్ ఇది కాలేదనుకో నేనేం తడక కూడా వెనకాల నేను కూడా, ఎందుకంటే నేను చాలా దెబ్బ తిన్నాను సార్ ఆయమ్మ వల్ల. ప్రతి దాంట్లో స్థలం నాది నాది అంటే అసలు ప్రూఫ్ చూపిలే కదా సార్ ఏమన్నా కానీ. అమ్మ ఇంటికి పేపర్లు అనేది ఉంటుంది, చూపిల్లా. దౌర్జన్యం చేసి ఎట్లా, నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని అందరినీ జబర్దస్త్గా బెదిరిస్తుంది. మేమైతే ఇళ్ళలో సంసారాలు చేసుకుంటాం, మేము బజార్లకైతే ఎక్కడం కదా సార్. ఎన్నాళ్ళంటే ఇట్లా సంసారాలు చేస్తాం సార్, భయపడకుండా భయపడకుండా. రాత్రిపూట ఎవడంటే ఎవడు వస్తుంటాడు, అడిగితే ఇట్లా ఇది రామాన్యం, కొట్టేది తిట్టేది, ఇవన్నీ ఇట్లా సమస్యలు ఉన్నాయి సందులో అయితే కానీ. ఆయమ్మ అయితే సందులో ఉండకూడదు, మీరే ఈ గల్లీకి న్యాయం చేయాలా. పోలీసు వాళ్ళు అయితే మాకైతే ఎలాంటి ఇది చేయలేం లేదు అక్కడ. మేము పోయి కూడా వేస్ట్, పొద్దున అంతసేపు కూర్చొని వచ్చినాం, వాళ్ళైతే మాకు న్యాయం అయితే చేయలేదు సార్. మీరే న్యాయం చేయడం మేము పోరాడుతున్నాం. కసులుకి ఎవరైనా కానీ బాగా కొట్టింది, వాళ్ళు కానీ బట్టలు లేకున్నట్లు కొట్టినారు, అయినా ఆమె సిగ్గు శరం లేకుండా బతుకుతుంది. అయినా సార్ ఒకటి ఆమె సీరియస్ గా మీరు యాక్షన్ తీసుకోవాలా.
రైట్, ఓకే. అమ్మ ఫోటోలు అమ్మా పట్టుకోండి అందరూ.
గల్లీలో అయితే ఉండకూడదు. ఫోటోలు ఉన్నాయి సార్. ఇతను సార్ రోజుకు ఒకరిని ఇద్దరు ఎంతమంది పిలుచుకొచ్చుకుంటుందో పిలుచుకొచ్చుకుంటుంది సార్. అడిగితే కానీ అందరిని కొట్టేది తిట్టేది గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడేది అట్లా చేస్తుంది అమ్మ. అట్లాంటప్పుడు మేము ఏం మాట్లాడాలన్నా కష్టం అవుతుంది జనాలకైతే కన్నా ఈ అమ్మ లేకుండానే మేలు అని ప్రతి ఒక్కరు ఇదే అనుకుంటున్నారు. గలీజ్గా మాట్లాడేటప్పుడు ఎవరు ముందుకు రావడం లేదు. ఏ మాట మాట్లాడితే కొట్టేకొస్తుంది, చెప్పులు పరకలు రాళ్ళు నా గలీజ్ గలీజ్గా తయారైంది సార్ అమ్మ. మమ్మల్ని అయితే సందులో అయితే సంసారాలు చేసుకోవాలని బజార్కి ఇడుస్తాను. మేమైతే సంసారాలు సందులో చేయలేకపోతున్నాం.
అసలు ఈ గల్లీకి ఆయనకు సంబంధం
ఈ గల్లీకి ఆమెకు సంబంధం లేదు, ఆ ఇంటికి ఆమెకు సంబంధం లేదు సార్.
వాడికుందా అమ్మ?
సార్ బాడీ కదా సార్, ఎవరో వాళ్ళ బంధువులు, అది మ్యాటర్ చెప్పాలలేదు నాకైతే తెలీదు.
వాడికుందా?
వాడిని ఏమన్నా చేసుకుంది, వాడు చచ్చిపోయినాడు, వాని తరపు ఆ ఇల్లు తీసుకున్నారు ఇచ్చినారంట సార్ వాళ్ళ వాళ్ళు. నాది ఇల్లు అని ఇప్పుడు దర్బార్ చేస్తుంది.
ఆ ఇల్లు ఆయమ్మ దాని ప్రూఫ్స్ ఏమన్నా ఉన్నాయా?
ఏమి లేదు సార్, ప్రూఫ్స్ కదా అంత పుల్ల కూడా లేదు సార్ ఆయమ్మది.
ఇప్పుడు ఆమె ఇక్కడ ఉంటే మీకు ఇబ్బంది ఏమి?
మాకు ఇబ్బంది ఏమంటే సార్, పొద్దున అన్ని కొట్టింది నా ఇదే సార్ రామాన్యమ రోజు వాడిని పిలుచుకొచ్చేది వీడిని పిలుచుకొచ్చేది, బయట కూర్చుంది, గలీజ్ గలీజ్గా ఉండేది, అట్లా చేస్తుంది. చూడ గీతా సార్ బయట ఇంకో వాడు వస్తాడు సార్, వాడు కానీ ఇష్టానికి కొద్దీ మాట్లాడుతున్నారు సందులో కూడా, వాడు ఎవడో కూడా తెలీదు.
గలీజ్ అంటే ఏం చేస్తున్నావు ఇక్కడ?
మేము సందల్లో సంసారాలు చేసుకున్నాం సార్. ఒక్కరి వల్ల ఇంతమంది సఫర్ అయిపోతాం. మున్సిపాలిటీ వాళ్ళకి కొట్టింది, ఎవరికి లెక్క చేయదు. చిన్న పెద్ద ఆడ మగ అనేదే లేదు. మొన్న పిల్లలు వాళ్ళ అమ్మని కొట్టింది జనవరి 1 రోజు కూడా కొట్టి దౌర్జన్యం చేసింది. ఇట్లా ప్రతి ఒక్కరిని కొడతానే ఉంది సార్ అమ్మ. రాళ్ళు మీరే చూడండి ఒకసారి, ఎవరైనా పైకి వెళ్ళి చూడండి, రాళ్ళు బాటలు ఉన్నాయి లేదో చూడండి రేకుల మీద. అసలు ఆ కిటికీ తీయడానికి ఆమెకు సంబంధమే లేదు, కానీ పగలగొట్టింది, దౌర్జన్యంగా పగలగొట్టింది.